Hi guys, welcome back to Umasri vlogs. ఈరోజు అయితే మా అమ్మగారి ఇంట్లోని పిండి వంటలు అయితే చేసుకుంటున్నాము. మా అమ్మ అయితే ఇప్పుడే కళాయి అది పెట్టేసి ఇంకా ఈ పొయ్యి అది అరేంజ్ చేసి ఆయిల్ అది పోసేసింది. కర్రల పొయ్యి మీద అయితే చేసుకుంటున్నాము. సో ప్రస్తుతానికైతే జంతికలు అయితే చేసుకుంటున్నాము. మా సైడ్ జంతికలు అంటారు, చాలా దిక్కుల మురుకులు అని కూడా అంటూ ఉంటారు. ఇంకా ఇప్పుడైతే జంతికలు అయితే చేసుకుంటున్నాము. మా మేడ మీద ఇలాగ కర్రల పొయ్యి మీద అయితే చేసుకుంటున్నాం జంతికలుని. ఇంకా చెక్కల, మనం చెక్కలు అనుకున్నాం కదా బియ్యం పిండితోని, చెక్కలు కూడా అనుకున్నాము, అవి కూడా చేద్దాం అనుకుంటున్నాము టైం ఉంటే. ఇదిగోండి జంతికల పిండి అయితే ఈ విధంగా కలిపేసుకుంటున్నాము. ఇది రెండు కేజీల బియ్యం పిండికి వచ్చేసి మనము అర కేజీ పుట్నాల పప్పు, అంటే అదే చట్నీ పప్పు అని అంటారు కదా, అదైతే వేసుకున్నాము. అందులోనే కొంచెం మా మమ్మీ అయితే పది ఎండుమిర్చి అయితే వేసేసి ఇంకా మిల్లు పట్టించేశారు. ప్రతిసారి కూడా ఇలాగే చేసుకుంటాం, కాకపోతే ఈసారి మిరపకాయలు కూడా యాడ్ చేశారు. లాస్ట్ టైం అయితే యాడ్ చేయలేదు, అవి కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా జంతికలకైతే జంతికలు గొట్టాలని చెప్పేసి ఉంటాయి మనకి. పిండి అయితే జంతికలు గొట్టాల్లో వేసుకొని ఈ విధంగా మూకుడు అనేది వెనక భాగంలో తిప్పేసుకొని ఈ విధంగా డిజైన్ లాగా వేసేసుకోవడమే.
తిని ఆకులు ఉంటే పర్లేదు.
ఇప్పటికైతే ఇన్ని అయ్యాయి, ఇంకా పిండి అయితే ఉంది, ఇంకా చూడాలి ఎన్ని వస్తాయి అనేది.
ఇవాళ తారీఖు ఎంత అమ్మా? ఎంత ఎంత ఇవాళ తారీఖు ఎంత?
ఇలా గరిటె మీద అయితే ఈ విధంగా తిప్పుకోవాలి. దీనికైతే మనకి జంతికలు గొట్టానికి మూడు కన్నాలు అయితే ఉంటాయి. ఇంకెలా తిప్పుకొని వేడివేడిగా మరుగుతున్న నూనెలో అయితే వేసేసుకోవాలి. మంచి కలర్ అయితే వచ్చాయి జంతికలు, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి.
ఆరు పప్పులు, మూడు డప్పులు, మూడు డప్పులు, ఆరు పప్పులు.
ఇంక ఇక్కడైతే మా చెల్లి జంతికలు అయితే వేసేస్తుంది. ఇంకా నేను అవన్నీ సర్దే పనిలో ఉన్నాను. ఇంకా తనైతే జంతికలు వేస్తూ తీస్తూ ఉంది. నేనైతే ఇంకా చల్లారిన జంతికలన్నీ ఇలా క్యాన్లో పేర్చేస్తున్నాను. ఇప్పటికే చాలా టైం అయిపోయింది, ఇంకా సగం క్యాన్ కూడా నిండలేదు జంతికలు, ఇంకా ఫాస్ట్గా వెయ్యాలి. ఈ వంటలు అవి వండుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ క్లీన్ చేసేటప్పుడు మాత్రం సరదా తీరిపోతుంది. ఎప్పటికవుతాయో, మూడు గంటలకు స్టార్ట్ చేసాము, ఇప్పటికీ అయితే ఫోర్ థర్టీ అయింది. జంతికలు అయితే రెడీ అయిపోయి ఇంకా కొంచెం పిండి అయితే ఉంది, ఇంకా అది కూడా వేసేస్తే అయిపోయినట్టే.
చూపి.
ఇంకా జంతికల పిండి అయితే దగ్గరకు వస్తుందని చెప్పేసి చెక్కల పిండి అయితే కలిపేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే చెక్కలు అనేవి ఒత్తేసుకొని నూనెలో అయితే వేసేసుకుంటున్నాం. ఇంకా చెక్కలు కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంక ఇవన్నీ అయ్యేసరికి నైట్ నైన్ థర్టీ అయితే అయింది మాకు. ఇంకా మొత్తానికైతే పిండి వంటలు అనేవి రెడీ అయిపోయాయి. జంతికలు, చెక్కలు, చెగోడీలు అయితే చేసుకున్నాం ఈ రోజుకి. ఇంకా రేపైతే మినపసున్నుండలు అయితే చేసుకుందాం అనుకుంటున్నాం. చూడాలి మరి అది కూడా ఎప్పుడు అవుతుంది ఏంటి అనేది. ఇదిగోండి జంతికలు, ఇవేమో చెగోడీలు.
ఇందులోపలికే చెక్కలు కూడా పెట్టేసాము. చెగోడీలు అయితే ఎక్కువ చేయలేదు, చెక్కలు, పప్పు చెక్కలు. సో ఈ రోజుకైతే ఈ రెండు కంప్లీట్ అయ్యాయి. సో మా సంక్రాంతి పిండి వంటలు అయితే ఈ విధంగా రెడీ చేసేసుకున్నాము. మీరు కూడా సంక్రాంతికి పిండి వంటలు చేసుకున్నారో లేదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. So that's for the mini vlog. So మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye, good night.